హనుమాన్ జయంతి పురస్కరించుకుని నెల్లూరు జిల్లా కావలిలో హనుమాన్ శోభాయాత్ర అత్యంత వైభవంగా కొనసాగింది. స్థానిక మున్సిపల్ గ్రౌండ్ వద్ద నుంచి పురవీధుల్లో బైక్ ర్యాలీ నిర్వహిస్తూ ముసునూరు ఆంజనేయస్వామి గుడి వరకు యాత్ర సాగింది. ఈ కార్యక్రమంలో కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా శోభాయాత్రలో పాల్గొన్నారు. విశ్వహిందూ పరిషత్, బజరంగ్ దళ్, బిజెపి అనుబంధ సంస్థల ఆధ్వర్యంలో జరిగిన హనుమాన్ శోభాయాత్రలో వేలాదిగా హిందూ ప్రజలు పాల్గొన్నారు. జై హనుమాన్, జై శ్రీరామ్ అంటూ పురవీధులు మోతమోగాయి.
భం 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 భళా భళా మోగిందిర శంఖారావం, మన హైందవ శంఖారావం. హిందూ బంధువులందరొక్కటై ముందుకేగమని భావం, మును ముందు చూపాలి ప్రభావం.
భం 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 భళా భళా మోగిందిర శంఖారావం, మన హైందవ శంఖారావం. హిందూ బంధువులందరొక్కటై ముందుకేగమని భావం, మును ముందు చూపాలి ప్రభావం.
సనాతనానికి సత్తువనిచ్చే దీక్ష ధారణం,
జన దీక్ష ధారణం.
అఖండ భారత విజయ యాత్రకిది శక్తి పూరణం,
జనశక్తి పూరణం.
భం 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 భం
భం భం భం భం భళా భళా మోగిందిర శంఖారావం, ఇది హైందవ శంఖారావం.
కుహనా లౌకికవాదులు పన్నే కుట్రలను.
కావలి నగరంలో హనుమాన్ జయంతి సందర్భంగా శోభాయాత్ర నిర్వహించడం జరుగుతుంది. హనుమా భక్తులు హిందువులందరూ ఏకమై కావలి ఎమ్మెల్యే గారు సారథ్యంలో ఈ యొక్క హనుమాన్ శోభాయాత్ర జరపడం జరుగుతూ ఉంది. ఎందుకంటే హనుమంతుడు శక్తి ఈ దేశ ప్రజలందరికీ, ఈ దేశంలో ఉన్నటువంటి భారతీయులందరికీ, అలాగే ఈ దేశ నరేంద్ర మోడీ గారికి, ఈ త్రివిధ దళాలకి ఈ శక్తి ఇవ్వాలని ఈ సందర్భంగా ఈ హిందువులందరూ కోరుకుంటూ ఈ యొక్క శోభాయాత్ర నిర్వహిస్తున్నాం. రాబోయే కాలంలో కూడా ఈ ఆపరేషన్ సింధూర్ని కంటిన్యూ చేస్తూ ఈ దేశాన్ని ప్రపంచంలో విశ్వ గురువు నిలపడానికి ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది నరేంద్ర మోడీ గారు. ఈ త్రివిధ దళాల అధిపతులని వారందరికీ కూడా హనుమంతుడు శక్తిని యుక్తినివ్వాలని కోరుకుంటూ ఈ హనుమ భక్తులందరూ కూడా ఈ శోభయాత్రలో పాల్గొనడం జరిగింది.
హనుమంతు జయంతి సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ వారి ఆధ్వర్యంలో ఈ రోజున కావలిలో స్పోర్ట్స్ స్టేడియం నుంచి కావలిలోని వివిధ కూడల యందు హనుమంతుని యొక్క దర్శనం ప్రజలందరికీ అందించేందుకు భాగంగా ఈ రోజున సుమారు ఆరు కిలోమీటర్ల పొడవున బైక్ ర్యాలీ నిర్వహిస్తున్న సందర్భంలో కావలి పట్టణ హిందూ సోదరులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతాన్ని తెలియజేస్తూ, నమ్మిన సిద్ధాంతం, చెప్పిన మాట నిలబడి ఎంత కఠోర సాధనాన్నైనా సులువుగా చేసిన వ్యక్తులని హనుమంతుడితో పోలుస్తారు.
ముఖం కనపట్లే కింద.
ఎందుకంటే మాట మీద నిలబడటం, కఠోరమైన సాధనతో సాధించటం హనుమంతుని యొక్క ప్రథమ లక్షణం. రామునికి నమ్మిన బంటుగా, సీతాదేవిని కనిపెట్టిన దాని వ్యక్తిగా, అంజనీ పుత్రుడుగా, వాయు తేజస్సుతో పుట్టినటువంటి హనుమంతుని బల పరాక్రమాలు ప్రతి మనిషిలో రావాలని, వారి బుద్ధి, వారి కుశలత, వారి ఆలోచన విధానం ప్రతి మనిషిలో అలవరుచుకుంటే ఎంతటిదైనా సాధించగలమని. అందుకనే మన పూర్వీకులు ఎప్పుడు కూడా కష్టాలు వచ్చినప్పుడు హనుమంతుని చాలీసా చదవమంటాం, హనుమంతుడిని స్మరించమంటాం. ప్రధాన కారణం విజయానికి నాంది హనుమంతుడు. ఎంతటి యుద్ధం జరిగినా ఆ యుద్ధంల పైన శిఖరం పైన జెండా కపిలుని యొక్క జెండా ఉంటుందంటే విజయానికి చిహ్నం హనుమంతుడు. అటువంటి హనుమంతు జయంతి సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ వారు కావలిలో నిర్వహించేటువంటి కార్యక్రమంలో పాల్గొనటం నా సుకృతంగా కూడా నేను భావిస్తున్నా. కావలి పట్టణ ప్రథమ పౌరుడిగా కావలిలో జరిగేటువంటి ప్రతి కార్యక్రమానికి సంఘీభావం చెప్పడంలో భాగంగా ఈ రోజున విశ్వ హిందూ పరిషత్ వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, భవిష్యత్తులో ఏ కార్యక్రమాలు నిర్వహించినా తప్పకుండా మేము కూడా మీతో పాలు పంచుకుంటామనే విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను.
Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.